మంత్రి సీతక్క గారు పెన్షన్లకు సంబంధించినటువంటి విషయం పైన అసెంబ్లీలో చర్చకు వచ్చినప్పుడు దానిపైన అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఎప్పటి నుంచి వెళ్ళి పెంచుతానన్నటువంటి అమౌంట్ను పెంచుతారు, అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్లకు ఎప్పటి నుంచి వెళ్ళి పెన్షన్ అటువంటిది మంజూరు చేస్తారు అనేటువంటి విషయాలపైన అయితే కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి దానికి సంబంధించినటువంటి విషయాలను అయితే ఒకసారి మనము ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాము. అయితే ఈ మార్చి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ ఎప్పుడు అకౌంట్లో జమ అవుతుంది, అసలు ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లో వేయలేదు అనేటువంటి విషయాలను కూడా ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. మంత్రి సీతక్క గారు అయితే అసెంబ్లీలో ఒక ప్రశ్నకు సమాధానం చెప్తూ ఎప్పటి నుంచి వెళ్ళి ఆసరా పెన్షన్లో పెంచుతానన్నటువంటి అమౌంట్ను పెంచుతారు అనేటువంటి ప్రశ్నకైతే సీతక్క గారు ప్రస్తుతం అయితే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి అమౌంట్నే అకౌంట్లో జమ చేస్తున్నాము, త్వరలోనే ఈ యొక్క పెంచుతానన్నటువంటి అమౌంట్ ఏదైతే 2000 రూపాయల పెన్షన్ 4000 రూపాయలు, 4000 రూపాయల పెన్షన్ 6000 రూపాయలు చేస్తామని చెప్పినాం కదా, అది త్వరలోనే చేస్తాము. కొంచెం బడ్జెట్ ఇష్యూ ఉంది, ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉన్నాయి రాష్ట్రంలో, అందుకోసం అని చెప్పేసి దీన్ని ఆపుతున్నాము. త్వరలోనే పెంచుతానటువంటి అమౌంట్ను పెంచి అర్హులైనటువంటి వాళ్ళ అకౌంట్లో జమ చేస్తామని చెప్పడంతో పాటుగా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్లకు ఆసరా పెన్షన్ అనేటువంటిది కొత్త పెన్షన్ను ఎప్పుడు మంజూరు చేస్తారనే దానికి సీతక్క గారు అయితే త్వరలోనే ఈ యొక్క బడ్జెట్లో కొత్త పెన్షన్ల మంజూరు విషయము తప్పకుండా వస్తుంది, వాటి కోసం అయితే బడ్జెట్ కేటాయించేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది అని చెప్పేసి అయితే సీతక్క గారు అయితే చెప్పడం జరిగింది. అయితే గత నెలకు సంబంధించినటువంటి అమౌంట్ ఏదైతే పెన్షన్ ఉంటుందో ఆ పెన్షన్ అయితే అకౌంట్లో జమ కాలేదు. ఇక ఈ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ ఆల్రెడీ కొంతమందికి అయితే జమ అయ్యింది, ఇంకా కొంతమందికి అయితే జమ కాలేదని చెప్పేసి అంటున్నారు. మరి ఇంకా మీకు ఎవరికైనా ఈ యొక్క మార్చి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అయితే అకౌంట్లో జమ అయితే కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఎవరికైతే అమౌంట్ జమ కాలేదో వాళ్ళకైతే అన్న మాకైతే జమ కాలేదని చెప్పేసి అయితే కింద కామెంట్ చేయండి. అయితే ఎందుకు జమ అయిందని చెప్తున్నానంటే నేను కొంతమందిని అడిగి తెలుసుకుంటే ఈ మార్చి నెలకు సంబంధించినటువంటి అమౌంట్ ఆల్రెడీ మనకు 5వ తారీఖు 6వ తారీఖే కొంతమందికి అకౌంట్లో పడ్డదని చెప్పేసి అంటున్నారు. అయితే గతంలోనైతే అకౌంట్లో ఈ యొక్క పెన్షన్ సంబంధించినటువంటి అమౌంట్ రాలేదని చెప్పేసి చాలా మంది చెప్పారు. అందుకోసమని మన వీడియో చేయడం జరిగింది. నేను తెలుసుకున్నప్పుడు అయితే కొంతమందికి అయితే ఈ యొక్క ఆసరా పెన్షన్కి సంబంధించినటువంటి వృద్ధాప్య పింఛను మరియు వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లు కొంతమందికి అకౌంట్లో జమ అయినాయని చెప్పేసి తెలపడం జరిగింది. మరి మీకు ఈ యొక్క ఆసరా పెన్షన్ కింద వచ్చినటువంటి డబ్బులు, మార్చి నెలకు సంబంధించినటువంటి డబ్బులు అకౌంట్లో జమ అయినాయా కాలేదైతే తప్పకుండా కింద కామెంట్ చేయండి. అయితే ఈ యొక్క బడ్జెట్ను అయితే మనకు ఈ యొక్క పెంచుతానన్నటువంటి అమౌంట్ పెరిగేటువంటి అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది. అదేవిధంగా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకు కూడా తప్పకుండా ఈ యొక్క ఏదైతే బడ్జెట్లో కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి విషయమై కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తప్పకుండా నిధులు కేటాయిస్తుందని చెప్పేసి సీతక్క గారు అయితే చెప్పడం జరిగింది. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.